లీగ్ స్టేజ్లో అదరగొట్టిన భారత జట్టు సూపర్-8 సవాల్కు సిద్ధమవుతోంది. ఇన్నాళ్లు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకొక లెక్క అన్నట్లుగానే మ్యాచ్లు కొనసాగుతాయి. గ్రూప్ దశలో టీమిండియా ఆడిన మ్యాచ్లన్నీ యుఎస్లోనే జరిగాయి. బ్యాటర్లు ఫెయిల్ అయినా బౌలింగ్ ముందుకొచ్చింది. అయితే స్పిన్కు అనుకూలించే కరేబియన్ గ్రౌండ్లో ఆతిథ్యం ఇవ్వనున్నాయి ఇక నుంచి. ఒక్కొక్క పరుగు కోసం చాలా తీవ్రంగా శ్రమించాల్సి ఉంటుంది. దూకుడును పక్కన పెట్టి ఓపికగా టెస్ట్ క్రికెట్ లాగా ఆడితే తప్ప పరుగులు రావు అన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈ క్రమంలో వెస్టిండీస్ పిచ్చెస్పై ఎలా ఆడతారు అని రోహిత్ శర్మని అడిగితే, మా జట్టు ఆటగాళ్లు అద్భుతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అంటూ ఒక్క మాటలో తేల్చేశాడు. కానీ అసలు మాస్టర్ ప్లాన్ ఏంటి అనే విషయాన్ని రోహిత్ శర్మ కన్నా రవీంద్ర జడేజా బయటపెట్టాడు. అసలు ఇంతకీ రవీంద్ర జడేజా ఏమన్నాడు అనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. వెస్టిండీస్లో పిచ్లు చాలా స్లోగా ఉంటాయి. మందకోడిగా పొడిబారినట్టు ఉండే ఈ వికెట్ల మీద స్పిన్ చక్కగా సహకరిస్తుంది. ఇక్కడ పిచ్చులు భారత్ లాగే దాదాపుగా స్పిన్ ఫ్రెండ్లీ. ఇక మీదట జరిగే మ్యాచ్ల్లో స్పిన్నర్లు కీలక పాత్ర పోషించడం ఖాయం. డెత్ ఓవర్లో వాళ్ళు బౌలింగ్ చేసే అవకాశం ఉంది అని జడ్డు చెప్పుకొచ్చాడు. అయితే ఇక్కడ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా ఇంకొక ఇంట్రెస్టింగ్ కామెంట్ ఏం చేశాడంటే, ఏ ప్లాన్ అనేది మేము ఇప్పుడు అవలంబిస్తున్నామో అది మాకు ఒక మాస్టర్ ప్లాన్గా మారుతుందని, బౌలింగ్లో మాత్రం స్పిన్నర్లను రంగంలోకి దింపి అటాకింగ్ మంత్రాన్ని మేము చేయాలని సూచించాడు. అంతేకాకుండా ఇక నుంచి అలాగే ముందుకు వెళ్తామన్నాడు. సూపర్ పోరుపై మరొక స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ కూడా రియాక్ట్ అయ్యాడు. ఇక్కడ తాము ఎంతో క్రికెట్ ఆడామన్నాడు. స్పిన్ ఫ్రెండ్లీ పిచ్లు కాబట్టి ప్లేయింగ్ 11లో నలుగురు స్పిన్నర్లు ఉండే ఛాన్స్ ఉంది అని కూడా చెప్పాడు. టీ20లలో బౌలర్లు కాస్త లెంత్ తప్పినా బ్యాటర్లు ఫినిష్ చేస్తారని తెలిపాడు. గత సంవత్సరం తాము వెస్టిండీస్తో పొట్టి క్రికెట్ ఆడామని, ఆ ఎక్స్పీరియన్స్ మాకు కలిసి వస్తుందని శుభవార్త కూడా చెప్పాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.